నెల్లూరు నగరం స్థానిక జేమ్స్ గార్డెన్ నందుగల సాయిబాబా మందిరం దగ్గర జనసేన సీనియర్ నాయకులు శ్రీనివాస్ ముదిరాజ్ జన్మదిన వేడుకలు అట్టహాసంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో శ్రీనివాస్ ముదిరాజ్ మిత్ర బృందం పాల్గొని పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. స్థానికులకు మజ్జిగ మరియు అన్నప్రసాద వితరణ చేశారు. అనంతరం శ్రీనివాస్ ముదిరాజ్ మాట్లాడుతూ, జనసేన పార్టీ నెల్లూరు నగరం 10వ డివిజన్ ఇన్ఛార్జిగా ఉన్నానని, గత 10 సంవత్సరాలుగా నా జన్మదిన వేడుకలు మిత్ర బృందంతో జరుపుకోవడం ఆనవాయితీ అని తెలిపారు. ఇంకా 10 మందికి సేవ చేసే భాగ్యాన్ని ఆ భగవంతుడు కల్పించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బాలు, మస్తాన్, శ్రీకాంత్, కార్తీక్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాసులు ముదిరాజు, 10వ డివిజన్ ఇన్ఛార్జిని, జనసేన పార్టీ 10వ డివిజన్ ఇన్ఛార్జిని. ఈరోజు నా జన్మదినం సందర్భంగా జేమ్స్ గార్డెన్లోని సాయిబాబా మందిరం నందు అన్నదాన ప్రసాదములు వితరణ జరిగినది. నా మిత్రులు ఘనంగా పాల్గొనడం జరిగినది. కార్యక్రమాలు గత 10 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నాను. గత 10 సంవత్సరాలుగా చేయడం జరుగుతుంది.
ఇన్ఛార్జ్ మా అన్న ముదిరాజ్ సీన్ అన్న పుట్టినరోజు శుభాకాంక్షలు. అన్న ఇలాంటి పుట్టినరోజు మళ్ళీ ఎన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నా పేరు మస్తానయ్య, 10వ డివిజన్ ఇన్ఛార్జి శ్రీను జన్మదిన శుభాకాంక్షలు. జేమ్స్ గారి సాయిబాబా గుడి టెంపుల్ దగ్గర శ్రీను గారు అన్నప్రసాదంలో పంపిణీ చేశారు. పుట్టినరోజు జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
మా శ్రీను ముదిరాజ్కి పుట్టినరోజు జన్మదిన శుభాకాంక్షలు.
జగనన్న గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.